చెప్పాను కదా చింతపండు ఇలా పెట్టడానికి ఆ చిన్న బకెట్లు రెండు నిండిపోయినాయి. అందు గురించి మళ్ళీ ఇంకా చింతపండు మిగిలిపోయింది, ఇలా ఉండిపోయింది. ఈ ఉండిపోయిందని చెప్పేసి మళ్ళీ వెళ్ళి బకెట్ కొన్నాం. ఇలా మూతున్న బకెట్ అయితే రెండు వందల ఇరవై రూపాయలు చెప్పారు. అయితే నూట యాభై రూపాయలకి అడిగితే ఇచ్చారు. నూట యాభై రూపాయలకి తీసుకున్నాం ఈ బకెట్. ఇది చింతపండు ఇలాగ ఉట్టులతోటి పిక్కలు ఉన్నాయి అమ్ముతారండి. కేజీ పది కేజీలు ఆరు వందలకి అమ్మారు. అయితే పిక్క తీపిచ్చాము వాళ్ళ చేతే. పిక్క తీసినందుకు కూడా డబ్బులు తీసుకున్నారు. ఇలా పిక్క తీసి మనకి ఇచ్చితే మొత్తం అంతా మళ్ళీ తూకం వేస్తే ఆరు కేజీలు వచ్చింది. అంటే కేజీ వంద రూపాయలు పడినట్టు ఇది. విడిగా కూడా పిక్క తీసి కూడా ఇలాగే అమ్మేస్తున్నారు పల్లెటూరు కాసి. ఇలా గుట్టులతో ఉన్నది పిక్క తీసింది కేజీ వందకి అమ్ముతున్నారు. ఇంకా చూసారు కదా, ఇలా బాగా ఎండబెట్టుకొని సంవత్సరం నిల్వ ఉండాలంటే మనకి ఇలా బాగా ఎండబెట్టుకోవాలి. బాగా రెండు మూడు రోజులు డాబా మీద ఇలాగ ఎండబెట్టేస్తాం, బాగా ఎండిపోయింది. ఇప్పుడు మనం ఇలాగే మనం బకెట్లో వేస్తే అలా కాదు కాబట్టి కొంచెం కళ్ళుప్పు వేయాలి. కళ్ళుప్పు వేసి మనం ఇలా బకెట్లో చేస్తున్నాను చూడండి. ఈ కళ్ళుప్పు ఇలాగ వేస్తే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది ఇలా చేసుకుంటే. అయితే కొంచెం బ్లాక్ వస్తుంది. ఇలాగ వేయడం వల్ల చింతపండు పాడవదు. ఇప్పుడు ఎక్కువ అందరూ కారాలు, చింతపండు, పచ్చళ్ళు అన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నారు. మేము ఫ్రిడ్జ్ తెద్దాం అనుకున్నాము. మాది కొంచెం చిన్న ఫ్రిడ్జ్, అన్నీ పట్టవు. అందు గురించి ఈసారి పెద్దది తెచ్చిన తర్వాత అప్పుడు వేస్తాం అట్లాగా. అందాక ఇలా బకెట్లో వేసి పెట్టాం. రెండు బకెట్లో చూపించాను కదా నేను ఇందాక, చిన్న రెండు బకెట్లు చాలేదని మళ్ళీ బకెట్ తీసుకొచ్చాం. ఇలా మధ్య మధ్య ఉప్పేసాం అనుకోండి, ఈ చింతపండు పాడవదు. ఇప్పుడే మనం ఏం కొనుక్కున్నా పప్పులు, మిరపకాయలు, కారానికి ఏం కొనుక్కున్నా కొద్దిగా ఇప్పుడే కొంచెం చవకగా వస్తాయి. తర్వాత మళ్ళీ రేట్లు కొంచెం బాగా పెరుగుతూ ఉంటాయి.
పచ్చళ్ళ టైం, కారం ఆడించుకుంటే టైం, వడియాలు పట్టుకుంటే టైం. ఇప్పుడు అందరికీ ఎండాకాలంలో ఎండలు ఎక్కువగా ఉన్నాయి, బయట తిరగలేకపోతున్నాం అంటే ఇప్పుడు పచ్చళ్ళ పనులు, కారాల పనులు, చింతపండు పనులు, వడియాల పనులు బిజీ ఎక్కువైపోద్ది మనకి. ఇంకా మేము వడియాలు పట్టలేదండి, పడతాము రెండు రోజుల్లో. సీవిస్తాను వడియాలు పెట్టాయి. కొట్టులోనూ ఎప్పటికప్పుడే సిటీలో ఎక్కువ ఎప్పటికప్పుడే కేజీ రెండు కేజీలు ఐదు కేజీలు తెచ్చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాం. ఈ చింతపండు అయితే ఇప్పుడు మనం విడిగా కొనుక్కుంటే చింతపండు అయితే కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం అయితే సరిపోతూ ఉంటుంది. ఈ చింతపండు కొంచెం పులుపు తక్కువ ఉంటుంది. ఈ చింతపండు బాగుంటుంది, ఇలా గుట్టులతో ఉన్నది. ఇది అనకాపల్లి నుంచి తెప్పించామండి, మా ఏప్రాలు తీసుకొచ్చింది. అక్కడే పిక్క తీపిచ్చేసి తీసుకొచ్చిందండి ఆమె. ఇందా సీవిచ్చాను కదండి మీకు, రెండు బకెట్ల చింతపండు పైన ఉంది, అందట్లేదు నాకు, అందుకే ఇలా ఈడ కొంచెం పైకి పెట్టి సీవిచ్చాను కదా. ఆ చింతపండు ఈ చింతపండు మొత్తం కలిపి పది కేజీలు. చాలామంది ఇప్పుడు పిక్క తీపిచ్చుకొని ఇలాగ ఉట్లతోటి కొనుక్కొని, ఎందుకమ్మా కేజీ రెండు కేజీలు తెచ్చేసుకుంటే మంచి చింతపండు వస్తుంది కదా, ఎందుకు ఇంత యాతన, ఎందుకు ఇంత ఇబ్బంది పడ్డం అంటారు. ఇలాగా అయితే సంవత్సరం ఉంటుంది కదా మనకి. వీడియోలు ఏంటి పెట్టట్లేదు అస్సలు అనుకుంటున్నారా? నాకు ఒంట్లో బాగోలేదండి, అందు గురించి తీయలేదు. మళ్ళీ చింతపండు సీపిద్దాంలే అని తీసాను.
ఇంత బాగా ఎండబెట్టాం కదండి, మళ్ళీ ఇంకొప్పుడు అప్పుడే ఎండబెట్టక్కర్లేదు. ఏమన్నా మధ్య మధ్య మనం చూసుకుంటూ ఉండాలి. కొంచెం చెమ్మలాగా వచ్చిందనుకోండి, అప్పుడు మళ్ళీ కొంచెం ఎండలో వేసుకోవచ్చు. ఇప్పుడైతే అక్కర్లేదు, ఎందుకంటే బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి రెండు మూడు రోజులు ఎండబెడితే సరిపోయింది. బాగా గట్టిగా అయిపోయినాయి, గట్టిగా అయిపోయింది. బయటికి రాలేకపోతున్నాము ఎండలకి, తట్టుకోలేకపోతున్నాము ఎండకి. కొంచెం గాబరా వచ్చేస్తుంది. ఏసీలు ఉన్నా సరే ఇబ్బందిగానే ఉంటుంది ఎండాకాలం. మీకు ఎలాగుంటుందండి? ఇప్పుడు ఇది ఎట్లా పెట్టేసాం కదా, ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నామండి. ఇప్పుడు నేను దీని మీద చిన్న పేపర్ వేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఎట్లాగా మూత పెట్టేసుకోవాలి. మూత లూజ్గా ఉందనుకోండి, పేపర్ ఏమన్నా మూత వేయచ్చు. పేపర్ ఇలా పైన వేసేసి పైన వేసి ఇలాగా ఈ పైన మూత పెట్టేస్తే టైట్గా ఉంటుంది. ఎందుకంటే టైట్గా ఉండాలని చెప్తున్నాను, బొజ్జింకలు అవి ఈ చింతపండు లోపలికి వెళ్ళకోకుండా చెప్తున్నాను నేను. ఇది టైట్గానే ఉంది మూత అయితే, అందు గురించి ఇంకా ఆపేసాను. కొన్ని మూతలు మనం కొనుక్కొచ్చినప్పుడు మూతలు కొన్ని లూజ్గా ఉంటాయి, కొంచెం టైట్గా ఉంటాయి. అలా చూసుకోవాలి మనం. టైట్గా ఉంటే అక్కర్లేదు, లూజ్గా ఉంటే మటుకు పేపర్ వేసి ఇట్లా పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనం వాడుకున్నప్పుడు చిన్న దాంట్లో ఓ డబ్బాలో పెట్టేసుకుంటే అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం తీసుకున్నట్లాగా వాడుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టండి.